భారత్ దక్షిణాఫ్రికా మధ్య 5 మ్యాచ్ల టీ20 సిరీస్ ప్రారంభం కానుంది. తొలి మ్యాచ్ ఒడిశాలోని కటక్ బారాబతి స్టేడియంలో సాయంత్రం 7 గంటలకు జరగనుంది. ఇది 2026 టీ20 వరల్డ్ కప్కు ముందు టీమిండియా ఆడే చివరి సిరీస్ కావడం విశేషం. టెస్టు సిరీస్లో ఓటమి, ఓడిఐ సిరీస్లో 2-1తో విజయం సాధించిన భారత్ ఇప్పుడు టీ20 ఫార్మాట్పై పూర్తి దృష్టి పెట్టింది. గాయం నుంచి కోలుకున్న శుభ్మన్ గిల్ తిరిగి జట్టులో చేరాడు. అభిషేక్ శర్మతో కలిసి ఓపెనింగ్ చేసే అవకాశం ఉంది. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నెంబర్ 3లో బ్యాటింగ్కు దిగనున్నాడు. తిలక్ వర్మ మిడిల్ ఆర్డర్లో కీలక పాత్ర పోషిస్తాడు. ఆసియా కప్ తర్వాత గాయంతో దూరమైన హార్దిక్ పాండ్యా ఈ సిరీస్తో భారత్ జట్టులోకి గ్రాండ్ రీ ఎంట్రీ ఇస్తున్నాడు. ఆల్రౌండర్గా హార్దిక్, శివం దూబే, అక్షర్ పటేల్కు ప్లేయింగ్ 11లో చోటు దక్కనుంది. దీంతో వాషింగ్టన్ సుందర్, సంజు శాంసన్లు బెంచ్కే పరిమితం కావచ్చు. వికెట్ కీపర్గా జితేష్ శర్మకే మొదటి ప్రాధాన్యం ఉంటుంది. బౌలింగ్లో రెండు స్పెషలిస్ట్ స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి ఆడనున్నారు. పేస్ దాడికి జస్ప్రీత్ బుమ్రా నేతృత్వం వహిస్తాడు. అర్షదీప్కు ఈ మ్యాచ్లో అవకాశం దక్కకపోవచ్చు. అంచనా ప్లేయింగ్ 11 ఇది: శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, జితేష్ శర్మ, శివం దూబే, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తి. హార్దిక్ రాకతో టీమిండియా బ్యాలెన్స్ మరింత బలపడింది. ఈ రోజు మ్యాచ్లో భారత్ గెలుపుతో సిరీస్కు ఆదర్శవంతమైన ఆరంభం చేస్తుందా చూడాలి.